వేమన శతకము. నిజములాడునతడు నిర్మలుడైయుండు, నిజము నాడునతడు నీతిపరుడు, నిజము పల్కకున్న నీచ చండాలుడు, విశ్వదాభిరామ వినురవేమా. నిజములాడునతడు నిర్మలుడైయుండు, నిజము నాడునతడు నీతిపరుడు, నిజము పల్కకున్న నీచ చండాలుడు, విశ్వదాభిరామ వినురవేమా. నిజము చెప్పువాడే నిజమైన ఆత్మశుద్ధి కలవాడు, వాడే అసలైన నీతిపరుడు. నిజము పల్కని వాడు నీచ చండాలుడే కాని జాతిచే నీచ చండాలుడు కాదు అని ఈ పద్య భావము. సాధనంబులేక సమకూడదేదియు, బోధలేని విద్య పొందదెప్పుడు. పాదుకొల్పి మదిని భావించి చూడరా, విశ్వదాభిరామ వినురవేమా. సాధనంబులేక సమకూడదేదియు, బోధలేని విద్య పొందదెప్పుడు. పాదు కొల్పి మదిని భావించి చూడరా, విశ్వదాభిరామ వినురవేమా. అభ్యాసము కూసు విద్య, అలాగే సాధనమున పనులు సమకూరును అని గురుబోధలేని విద్య లాభించదు. మనస్సునందు దేవుని నిలిపి ధ్యానించువాడే యోగ్యుడు అని ఈ పద్య భావము. ధన్యవాదములు.